కేంద్రంలో నరేంద్ర మోదీ, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదించి ప్రజా ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ప్రజలకు పిలుపునిచ్చారు. కేంద్రంలో పదేళ్లు ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్రంలో ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు పరిపాలన విషయంలో అన్ని రంగాలలో విఫలమయ్యాయన్నారు.
వన్ టౌన్ నెహ్రూ సెంటర్ కూడలి వద్ద పశ్చిమ నియోజకవర్గ ఇండియా కూటమి అభ్యర్థి కోటేశ్వరరావుని గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు నరహర్శెట్టి నరసింహారావు, మాజీ ఎమ్మెల్సీ జెల్లి విల్సన్, సిపిఐ జిల్లా పార్టీ నాయకులు దోనేపూడి శంకర్, పలువురు నేతలు పాల్గొన్నారు. నిత్యం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలపై పోరాడే కోటేశ్వరరావుకు మద్దతుగా కంకి కొడవలి గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుజనా చౌదరి గెలిస్తే విజయవాడ నగరంలో ఉండరని, డివిజన్ ఒక్క ఆఫీసు ఏర్పాటు చేసి తాను హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో కూర్చుంటారని రామకృష్ణ విమర్శించారు. నిత్యం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలపై పోరాడే కోటేశ్వరరావుకు మద్దతుగా కంకి కొడవలి గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని ప్రజలే చెబుతున్నారని తెలియజేశారు. అనంతరం కోటేశ్వరరావు మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇప్పటికే రెండు పర్యాయాలు ఇంటింటికి పర్యటించానని తెలియజేశారు. నోట్ల ద్వారా ఓట్లు కొనుగోలు చేసి అందలం ఎక్కాలని చూసే వారికి ప్రజలే బుద్ధి చెప్పి స్థానికంగా ఉండే ప్రజలకు అందుబాటులో ఉండే నన్ను గెలిపించాలని కోటేశ్వరరావు విజ్ఞప్తి చేశారు.
కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థికి ఓట్లేయాలి హస్తం గుర్తుపైన. అదేవిధంగా రాష్ట్రంలో కమ్యూనిస్టుల వాణి అసెంబ్లీలో వినిపించడానికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సిపిఐ అభ్యర్థి కోటేశ్వరరావు గారి కంకి కొడవలి గుర్తుపైన ఓట్లు వేయాలని కోరుతా ఉన్నాం. ఇవాళ ఇక్కడ సుజనా చౌదరి గారు ఎవరైతే పోటీ చేస్తూ ఉన్నారో ఆయన రేపు గెలిచినా ఇక్కడ ఉండేది ఏమీ ఉండదు. ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, ఇరవై రెండు డివిజన్లు ఇరవై రెండు ఆఫీసులు పెడతాను, ఇరవై రెండు ఆఫీసులు పెట్టి నేను సేవ. ఆయన ఇరవై రెండు ఆఫీసులు పెడతాడు, అక్కడ కంప్యూటర్ ఆపరేటర్లు ఉంటారు, ఎమ్మెల్యే మాత్రం హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉంటాడు. కాబట్టి ఏమంటే ప్రజలు ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి కోటేశ్వరరావుని గెలిపించమని కోరుతాను.
చాలామంది ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. సర్దార్ మలి మరుపిళ్ల చిట్టి గారు, తమ్మిన పోతరాజు గారు, ఉప్పలపాటి రామచంద్రరాజు గారు, అలాగే పోతిన చిన్న గారు, వీళ్ళందరూ కూడా ఇదే ప్రాంతంలో రిక్షాల్లో నడిచి వెళ్ళేవాళ్ళు నడిచి వెళ్ళేవాళ్ళు రిక్షాల్లో వెళ్ళేవాళ్ళు, ప్రజలకు పిలిస్తే అందుబాటులో ఉండేవాళ్ళు. అటువంటి వాళ్ళు కాదు కాక అటువంటి వారి కోవకి చెందినటువంటి వారు, అటువంటి వారికి వారసులుగా ఈ రోజున నేను పనిచేస్తూ ఉన్నా. కాబట్టి అదే కోణంలో వారు ఏ రకంగా అందుబాటులో ఉన్నారో అదే పద్ధతిలో ఉంటారు తప్ప కార్పొరేట్ శక్తులు కాదు, చుట్టూ మనకి రక్షణ వలయాలు పెట్టుకునేటటువంటి కార్పొరేట్ శక్తులు కాదు. కా కావాల్సింది పశ్చిమ నియోజకవర్గంలో పేదవారు, సామాన్యులు నివసించేటటువంటి ప్రాంతం కాబట్టి ఆ వైపుగా ఆలోచించి కంకి గోడల గుర్తు మీద ఓటు వేసి గెలిపించమని చెప్పి, పార్లమెంట్ సభ్యులకి హస్తం గుర్తు మీద వల్లూరు వల్లూరు భార్గవ్ కూడా ఓటు వేసి గెలిపించమని చెప్పి విజ్ఞప్తి.